ఈ మధ్య మనం చూస్తూనే ఉన్నాం వైసీపీ సోషల్ మీడియాలో సింహము చింతకాయ తొక్క అంటూ వేలాది మందిని డబ్బులు ఇచ్చి వెంట తిప్పుకుంటూ కార్లలో షో చేస్తున్నటువంటి వ్యవహారం. సింహము అంటే అది కాదండి, ఇది పిక్కు. ఈ పిక్కు చూడండి, చంద్రబాబు నాయుడు గారు తన పార్టీ సభ్యులు అందరినీ సస్పెండ్ చేసినా కూడా ఒక్కడినే చేసి హేళన చేసినా కూడా ఎంత ప్రయత్నం చేసినా కూడా అలా ఒక్కడే దమ్ముగా నిలబడి 151 మందికి సమాధానం చెప్పిన ఒకే ఒక్క మగాడు. దీన్ని సింహము అనాలి వాస్తవంగా అయితే. ఇలా కాకుండా మన వైసీపీ పార్టీలో వేలాది మంది ప్రజల్ని డబ్బులు ఇచ్చి తీసుకొచ్చి సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం, హైక్ సింహము సింగిల్గా వచ్చింది, మీరు మూడు పార్టీలు కలిసి ఒక పోటీ చేసి గెలిచారు, మాది సింగిలు సింహము అంటూ పసలేనటువంటి వ్యవహారాలతో నడుస్తూ ఉన్నటువంటి సోషల్ మీడియాలో చూస్తూనే ఉన్నామండి. ఈ పిక్ అయితే చాలా కాలం గుర్తుండిపోతుంది తెలుగు ప్రజలకి. చంద్రబాబు నాయుడిని హీనాతిహీనంగా ఎంతో ఇది జుగుప్సాగరంగా తిట్టినా కూడా అసెంబ్లీలో ఒక్కడే తెలుగు ప్రజల కోసం ఫైట్ చేసిన సంగతి ఏ తెలుగువాడు మర్చిపోడు. ఈ ఫోటో అన్నా చూసి వైసీపీ శ్రేణులు బుద్ధి తెచ్చుకుంటాయేమోనని చెప్పేసి నేను ఇవాళ ఈ వీడియో చేస్తున్నాను. ఏది ఏమైనా సింహము సింగిల్గాను అంటూ బెంగళూరు ప్యాలెస్కి పోతుంది, తర్వాత తాడేపల్లి ప్యాలెస్కి పోతుంది, 2 రోజుల తర్వాత పులివెందుల ప్యాలెస్కి పోతుంది, ఇలా తిరుగుతుంది. కానీ సింహము సోషల్ మీడియా సింహం అంటారు, యూట్యూబ్ సింహం అని కూడా అంటారండి. కానీ ఒరిజినల్ సింహం ఇక్కడ నిలబడుకున్నటువంటి cbn Chandrababu Naidu గారు సవాల్ చేసినట్టుగా ముఖ్యమంత్రి అయితేనే నేను అసెంబ్లీలో అడుగు పెడతానని ఏ విధంగా అయితే సవాల్ చేశాడో ఆ సవాల్ని నిలబెట్టుకున్నటువంటి సింహం మన cbn.